రేపు విజయ ఏకాదశి, విజయాలను ఇచ్చే ఏకాదశి. ఈ ఏకాదశి రోజు విష్ణువును ఆరాధించిన వారికి అన్నింటిలో విజయాలు కలుగుతాయి. అయితే ఈ విజయ ఏకాదశి రోజు ఆడవారు పొరపాటున కూడా ఈ కూరను వండినా లేదా ఇంటిలో వారు ఈ కూర తిన్న ఏడు జన్మల దరిద్రం పడుతుంది. కాదని ఎవరైనా ఈ రోజున ఈ కూరను తింటే చేతిలో పైసా కూడా మిగలదు, నరకానికి పోతారు. కనుక ఎవరు కూడా ఈ రోజు ఈ కూరని వండవద్దు, తినవద్దు. ఈ రోజు ఈ కూరను తింటే ఆర్థిక సమస్యలు వస్తాయి. మీ ఇంటిలో ఉన్న డబ్బు అంతా కూడా ఖర్చవుతుంది, అడుక్కునే స్టేజికి వెళ్ళిపోతారు. ఏకాదశి రోజున ఈ కూర వండిన తిన్న జన్మ జన్మల దరిద్రాన్ని మూట కట్టుకున్న వారు అవుతారు. అంతేకాదు, ఈ రోజు ఈ కూర తినటం వలన మీ బుద్ధి జ్ఞానము అన్నీ కూడా నశించుకుపోతాయి. జీవితంలో ఏది సాధించాలి అనుకున్నా అది సాధించలేకపోతారు. వ్యాపారం చేసేవారు నష్టాలను ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులు నిందారోపణలు ఎదుర్కొంటారు. మీరు ఆర్థికంగా కూడా ఎదగలేరు. పిల్లలు ఈ కూర తినటం వలన చదువులో ఉత్తీర్ణులు అవ్వలేరు. ఏకాదశి రోజు ఈ కూర ఎవరు తిన్నా పరమ దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుంది, సమస్యలలో కూరుకొని పోతారు. అలాగే ఈ ఏకాదశి రోజున ఏ కూర తినకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ విజయ ఏకాదశి మహిమ మనిషి యొక్క సమస్త పాపాలను నశింపచేస్తుంది అని చెప్పారు శ్రీకృష్ణుడు. ధర్మరాజుతో చెప్పారు. ఏకాదశి మహత్యాన్ని చదివేవారు అలాగే వినేవారు యజ్ఞ ఫలాన్ని పొందుతారు. విజయ ఏకాదశి చాలా విశేషమైనది. ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలని, మంచి ఉద్యోగం రావాలని ఇలా ఏదో ఒక కోరిక ఉన్నవారు ఈ విజయ ఏకాదశి రోజున లక్ష్మీనారాయణులను పూజిస్తే ఆ కోరిక విజయవంతంగా నెరవేరి తీరుతుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇక విజయ ఏకాదశి రోజున ఎవరు కూడా ఆహారం అంటే ఉడికించిన పదార్థాలను తినకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. ఇలా చేయటం వలన మీ జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తాయి. ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అయితే ఉపవాసం ఉండలేని వారు పండ్లు, పాలు తినవచ్చు, త్రాగవచ్చు. ఇక ఇంటిలోని వారి కోసం ఆహారం వండే ఆడవారు ఈ రోజున పొరపాటున కూడా పొట్లకాయను అలాగే తోటకూరను వండవద్దు. పొట్లకాయను, తోటకూరను ఏ విధంగా కూడా తినకండి. అలాగే ఏకాదశి రోజు మీరు ఏ కూర వండినా అందులో ఉల్లిని అలాగే వెల్లుల్లిని వేయకూడదు. ఉప్పు తక్కువగా వేసుకోవాలి. ఏకాదశి రోజున మీరు పొరపాటున కూడా పొట్లకాయను అలాగే తోటకూరను వండినా తిన్నా జన్మ జన్మల దరిద్రం పడుతుంది. అలాగే వీటితో పాటు ఏకాదశి రోజు మాంసాహారం కూడా వండకూడదు, అలాగే తినకూడదు. చికెన్, మటన్, చేపలు తినకూడదు. అలాగే గుడ్లను కూడా ఈరోజు తినకూడదు. చాలామంది గుడ్లు శాకాహారం అనుకుంటారు, కానీ గుడ్లు శాకాహారం కాదు. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గుడ్లను కూడా తినకూడదు. గుడ్లు శాకాహారం కాదు, మాంసాహారమే. ఎటువంటి మాంసాహారం కూడా తినకూడదు. అలాగే ఏకాదశి రోజున ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్, మంచూరియా వంటివి కూడా తినకూడదు.
ఎందుకంటే వీటిలో ఎక్కువగా ఉప్పు, ఉల్లిపాయలు, వెల్లుల్లి పేస్ట్ వంటివి వేస్తారు. వీటిని తినటం వలన ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోతారు. ఏకాదశి అనేది పరమ పవిత్రమైన రోజు. ఈ రోజు ఎలాంటి చెడు పనులు చేయకూడదు. దంపతులు కూడా దూరంగా ఉండాలి. ఆహార పదార్థాలు తినటం వలన మీ ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. పాపపు ఆలోచనలు పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ ఆహార పదార్థాలను తినకండి. ముఖ్యంగా మగవారు ఏకాదశి రోజు మాంసాహారానికి, మద్యానికి దూరంగా ఉండాలి. లేదంటే మీరు చేసే పనులలో, వ్యాపారాలలో లాభాలను పొందలేరు. పనులలో ఆటంకాలు కలుగుతాయి. అన్నింటిలో నష్టాలను చూస్తారు. కాబట్టి ఈ విజయ ఏకాదశి రోజు ఎవరు కూడా ఈ కూరలను వండకండి, అలాగే తినకండి. ఈ ఆహార పదార్థాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీరు ఈరోజు ఈ ఆహారాన్ని తింటే కోరి కోరి దరిద్రాన్ని ఆహ్వానించిన వారు అవుతారు. సమస్యలలో అడుగుపెట్టిన వారు అవుతారు. మీ జీవితాన్ని మీ చేతులారా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున, విజయ ఏకాదశి రోజున ఈ ఆహార పదార్థాలకు దూరంగా ఉండండి. విష్ణువును భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. శుభ ఫలితాలను పొందండి. అయితే ఈ ప్రత్యేకమైన విజయ ఏకాదశి రోజు ఆడవారు ఏం చేసినా చేయకపోయినా తలలో ఈ పువ్వును పెట్టుకుంటే చాలు, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రం వదిలిపోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ భర్తకు కూడా మంచి జరుగుతుంది అని పెద్దలు చెబుతున్నారు. మరి విజయ ఏకాదశి రోజు స్త్రీలు తలలో ఏ పువ్వుని పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. విజయ ఏకాదశి చాలా విశేషమైనది. ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలని, మంచి ఉద్యోగం రావాలని ఏదో ఒక కోరిక ఉన్నవారు ఈ విజయ ఏకాదశి రోజున లక్ష్మీనారాయణులను పూజిస్తే ఆ కోరిక విజయవంతంగా నెరవేరి తీరుతుంది అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇక ఎంతో పవిత్రమైన విజయ ఏకాదశి రోజు ఆడవారు లక్ష్మీనారాయణుల ఫోటో ముందు ఒక పసుపు రంగు పుష్పాన్ని, అంటే చామంతి పువ్వును కానీ, పసుపు రంగు మందార పువ్వును కానీ, ఇలా పసుపు రంగులో ఉండే ఏదో ఒక పువ్వును తెచ్చుకొని లక్ష్మీనారాయణుల ఫోటో ముందు పెట్టండి. ఆ తర్వాత పువ్వు మీద చిటికెడు పసుపును అలాగే వేసి ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు లేదా పదకొండు సార్లు కానీ జపించండి. ఆ తర్వాత లక్ష్మీనారాయణులకు నమస్కారం చేసుకొని నాకు దీర్ఘ సుమంగళి యోగం కలగాలి, నా భర్త ఎప్పుడూ కూడా వృద్ధిలోనికి వస్తూ ఉండాలి అని నమస్కారం చేసుకోండి. తర్వాత లక్ష్మీనారాయణుల ముందు ఉంచిన పసుపు రంగు పువ్వును తీసి మీ తలలో పెట్టుకోండి. ఇలా విజయ ఏకాదశి రోజు స్త్రీలు ఈ రంగులో ఉండే పువ్వులు తలలో పెట్టుకోవటం వలన దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ఆడవారందరూ కూడా విజయ ఏకాదశి రోజు ఈ చిన్న పనులు చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.